కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కమిటీ రూపొందించిన జై బాబు జై భీమ్ సంవిధాన్ కార్యక్రమం విజయవంతం చేయాలని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. నేడిక్కడ రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా విచ్చేశారు.
కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం ఉన్నందుకు గర్వించాలని మహేష్ కుమార్ గౌడ్ చెప్పారు. ప్రతి పెద్ద పార్టీ కాంగ్రెస్ అనడంలో సందేహం లేదని అన్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ కోసం ప్రతి ఒక్కరూ పనిచేయాలని అన్నారు. ఎమ్మెల్యేల పండుగ అయిపోయిందని, వారు గెలిచారని అన్నారు. ఇక క్యాడర్ను గెలిపించాల్సిన బాధ్యత ఎమ్మెల్యేలపై ఉందని కూడా మైసూర్ పనిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐసీసీ నేత వంశీచంద్రారెడ్డి మరియు ఎమ్మెల్యే రంగారెడ్డి మరియు నారాయణరెడ్డి పార్టీ నేతలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు సల నరసింహారెడ్డి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించారు.
గౌరవనీయులు పెద్దలు శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారు, జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమానికి అబ్జర్వర్గా వినోద్ గారు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ అనిత గారు, కూర్చోండి కూర్చోండి తర్వాత అనిత గారు, జిల్లా కాంగ్రెస్ ఉన్నటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకులందరికీ, మహిళా కాంగ్రెస్ సోదరిమణులకి, యువజన కాంగ్రెస్ ఎన్ఎస్యూ మిత్రులకి, మార్కెట్ కమిటీ చైర్మన్స్కి, రాష్ట్ర కమిటీలో ఉన్నటువంటి ప్రధాన కార్యదర్శులు, పిసిసి డెలిగేట్లు, ఉపాధ్యక్షులు, వివిధ మండల అధ్యక్షులందరికీ నమస్కారం. మీకు తెలుసు, ఈ కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా ఏఐసిసి తీసుకుంది. కారణం ఏంటంటే అంబేద్కర్ గురించి తెలియని వ్యక్తి ఉండడు ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ. మనకు రాజ్యాంగాన్ని రచించడమే కాకుండా ఒక మార్గాన్ని చూపించినటువంటి మహానాయకుడు అంబేద్కర్ గారు. ఇలా బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్యాంగ సంస్థలన్నిటి కూడా నిర్వీర్యం చేస్తూ మనువాద రాజ్యాంగాన్ని తీసుకురావాలని, తద్వారా ఆర్ఎస్ఎస్ విహెచ్పి యొక్క సిద్ధాంతాల్ని ప్రజల మీద రుద్దాలనే ఒక ఆలోచనతో రాజ్యాంగాన్ని విమర్శిస్తూ ఉన్నారు, కించపరుస్తూ ఉన్నారు. అంబేద్కర్ లాంటి మహానుభావుడి గురించి కూడా మాట్లాడుతూ ఉన్నారు. వారి అనుచరులు బాపూజీ అయినటువంటి గాంధీ మహాత్మ గురించి మాట్లాడుతూ ఉన్నారు. నెహ్రూ యొక్క గొప్పతనాన్ని మరిపించే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలాంటి సందర్భంలో ఇందాక మిత్రులు వంశీచంద్ రెడ్డి గారు అన్ని స్పష్టంగా చెప్పిన విధంగా బెల్గాంలో జరిగినటువంటి ఏఐసిసి సమావేశంలో ఈ కార్యక్రమం ఇవ్వడం జరిగింది. మిత్రులారా, మీరు అనుకోవచ్చు ఏంటి కార్యక్రమం, జై బాపు జై భీమ్ జై సంవిధానం మీద మేము గ్రామాల్లో తిరగడం ఏంటి అని. ఇవాళ ఈ దేశాన్ని మతవాద శక్తుల నుంచి కాపాడుకోవాలంటే మళ్ళీ ఒకసారి గాంధీ మార్గంలో గాంధీవాద రోజుల్లోకి వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. తద్వారా గ్రామ గ్రామాన తిరిగి గాంధీ మహాత్ముడు ఇచ్చిన స్వరాజ్యాన్ని ఏ విధంగా ఇవాళ బీజేపీ నాయకులు దుర్వినియోగం చేస్తూ ఉన్నారు, దాన్ని ఏ విధంగా అరికట్టాలో ఆ కార్యక్రమం చేయడానికే గ్రామ గ్రామాన పరిరక్షణ ప్రదర్శన చేయబోతా ఉన్నాం. సంవిధాన్ పరిరక్షణ ర్యాలీలు చేయబోతా ఉన్నాం. రాజ్యాంగ పరిరక్షణ ర్యాలీలు చేయబోతా ఉన్నాం.